ఈవేళ కడప జిల్లా చాపాడు మండలం రాజువారిపేట గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి పదహారవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు, ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ గారు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంవీఎస్ఆర్ బోల్స్ మర్త వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల మూడు మూడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. దక్ష దేవర గిత్తల జత. అందరూ గట్టిగా thank you అండి. గౌరవనీయులకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండవ బహుమతి దాత పోతుల రమణ యాదవ్ గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. రైట్. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఉత్తరవరం రామసుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం ఉత్తరవరం జయసుబ్బారెడ్డి గారు, వారి కుమారుడు పద్మనాభరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయల దాత. ఆ యొక్క మూడవ బహుమతిని ఎర్రమల లక్ష్మీ కమ్మగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ముప్పై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఓకే ఓకే.
నాలుగవ బహుమతి నరపరెడ్డి సుప్రజ గారు ఇరవై వేల రూపాయలు దాత ముందుకు రావాలా?
బైక్ ఉందా?
గౌరవనీయులు నాలుగవ బహుమతిగా నరపరెడ్డి సుప్రజ గారు ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. మూయ సుబ్బారెడ్డి గారు పొద్దునపల్లి, అచ్చులక గౌస్పాషా గారు కొత్తపేట మూడు వేల వంద అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. రైట్.
ఓకే.
ఐదవ బహుమతి కీర్తి చేస్తున్న సుబ్బిరెడ్డి నారమ్మ గారి జ్ఞాపకార్థం పెద్దిరెడ్డి శేషారెడ్డి గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయిపల్లి, కాశీనారాయణ మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల రెండు వందల ఎనభై రెండు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నారు. కీర్తి చేసిన సుబ్బిరెడ్డి నారమ్మ గారి జ్ఞాపకార్థం పెద్దిరెడ్డి శేషారెడ్డి గారు పదివేల రూపాయలు. Right, thank you. ఆరో బహుమతి వెన్నపూస వయసు వారు ముందుకు రావాలా? తొమ్మిది వేల రూపాయలు. ఆరో బహుమతి బొజ్జా విద్యా ఓబురెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారు.
సుబ్బాడనా అది తీసుకో. వాళ్ళు లేరులే, వాళ్ళ ఎద్దులు ఆడికి వేరే ఇప్పుడు పోయి సుబ్బాడన్నకి ఇచ్చేయండి, రామ్ సుబ్బాడన్నకి ఇచ్చేయండి.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకున్నా మళ్ళీ ఇచ్చు వాళ్ళకి పిలిచారు. ఆడికి పోయినా వాళ్ళు
తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని వెన్నపూస మహేశ్వర అందజేస్తున్నారండి. అలాగే ఏడవ బహుమతి దాత కీర్తి శేషులు పోలీసు సుధాకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం అశ్వత్థామరెడ్డి గారు, మణికంఠారెడ్డి గారు ఏడవ బహుమతిగా ఏడు వేల రూపాయలు అందజేస్తున్నారు.
నాకు ఇచ్చేయండి అది కూడా.
అశ్వత్థామరెడ్డి గారు, గౌరవనీయులు మణికంఠారెడ్డి గారు, కీర్తి శేషులు పోలీసు సుధాకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఏడవ బహుమతిగా ఏడు వేల రూపాయలు. Thank you అండి. అశ్వత్థామరెడ్డి గారు, మణికంఠారెడ్డి గారు ఏడవ బహుమతిగా ఏడు వేల రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా గోవిందాయపల్లి నారాయణ గారు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. Okay right, thank you. కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ పుట్టా సుధాకర్ యాదవ్ గారు, మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులు, పుట్టా మహేష్ యాదవ్ గారు, ఏలూరు పార్లమెంట్ సభ్యులు మరియు కమిటీ వారికి, దాతలందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్.
ఏమన్నా అనిద్ది.